హలో అందరికీ, ఎలా ఉన్నారు? Hope you all good. Welcome to our channel. So ఇదైతే ఇప్పుడైతే మన ఛానల్లో క్రిస్పీగా అండ్ లోపల సాఫ్ట్గా బెండకాయ సిక్స్టీ ఫైవ్ ఎలా చేయాలో చూద్దామా? సో ఫస్ట్ అయితే మనం ఇలా పొడి పొడిగా బెండకాయని కట్ చేసి పెట్టుకోవాలి. దాంట్లో కొంచెం బియ్యం పిండి యాడ్ చేయాలి. దాని తర్వాత మనం ఒక టూ స్పూన్స్ అట్లా కార్న్ఫ్లోర్ తీసుకొని యాడ్ చేసేసుకోవాలి. టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ యాడ్ చేస్తున్నాను ఇక్కడ నేను. సింపుల్గా టేస్టీగా బెండకాయ సిక్స్టీ ఫైవ్. సో ఇక్కడ నేను ఒక టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ అనేది యాడ్ చేశాను. అండ్ నెక్స్ట్ మనం దీంట్లో సరిపడా కారం ఒక స్పూన్ వేసాను నేను. మేము నార్మల్గానే తింటాం కాబట్టి ఒక స్పూన్ యాడ్ చేశాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ యాడ్ చేశాను. సో మనకి ఇంకా వేరే ఏం కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ కారం, ఉప్పు, ఇలా సింపుల్గా అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. సింపుల్ రెసిపీ, చాలా సింపుల్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అండ్ నేను ఇప్పుడు దీంట్లో అల్లం వెల్లుల్లి యాడ్ చేస్తున్నాను. ఏం లేదు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, కార్న్ఫ్లోర్, కొంచెం బియ్యం పిండి. ఒక స్పూన్ బియ్యం పిండి అయితే two two spoons cornflour add చేశాను అంతే. సో దీన్ని ఇప్పుడు మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ మనం మంచి కలర్ రావాలనుకుంటే ఫుడ్ కలర్ కూడా యాడ్ చేయొచ్చు. సో నేనైతే యాడ్ చేసుకున్నాను. అండ్ దీంట్లో నేను టేస్ట్ కోసం అని చెప్పేసి కరివేపాకు కూడా యాడ్ చేశాను. కొంచెం అది తినేటప్పుడు కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది అని చెప్పేసి నేను యాడ్ చేశాను. సో దీన్ని మనం ఇప్పుడు కొంచెం కొంచెం లైట్గా వాటర్ చల్లుకుంటూ తడుపుకోవాలి. నేనైతే లైట్గా వాటర్ చల్లేసి మంచిగా కలుపుతున్నాను. బాగా మిక్స్ చేసుకోవాలి. మనం కలర్ కావాలంటే కొంచెం ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, దానివల్ల కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇంకా లేదు అనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు, కానీ టేస్ట్ బాగానే ఉంటుంది. సో నేను ఇక్కడ వన్ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేస్తున్నాను టేస్ట్ కోసం అని చెప్పేసి. నేను ఏ మసాలాలు కూడా ఇక్కడ యాడ్ చేయలేదు, because మేము అంత స్పైసీనెస్ తినం, పిల్లలు కూడా తింటారు కాబట్టి నేను మసాలాస్ యాడ్ చేయలేదు. జస్ట్ సింపుల్గా ధనియాల పొడి ఒకటి వేసాను. అండ్ ఇప్పుడు మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేద్దాం. ఆల్రెడీ వంట చేసి ఆ స్టవ్ అంతలైంది.
సో ఇక్కడైతే నేను కొన్ని కొన్ని తీసి డీప్ ఫ్రై చేస్తున్నాను. ఆయిల్ అబ్జర్వేషన్ తక్కువ ఉంటుంది అండ్ ఎక్కువ లూజ్గా కలపకుండా మనం తిగ్గా వాటర్ చల్లుకుంటూ కలుపుకోవాలి. ఆయిల్ అబ్జర్వేషన్ తక్కువ ఉంటుంది అండ్ టేస్టీగా ఉంటుంది, హెల్దీ రెసిపీ. అండ్ ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తున్నాం కదా అని చెప్పేసి అన్హెల్దీ అనుకోవద్దు. ఆయిల్ కూడా ఎక్కువ అబ్జర్వేషన్ అనేది ఉండదు. చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్టీగా కూడా ఉంటుంది అండ్ బెండకాయ హెల్దీ కూడా. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా సింపుల్గా బియ్యం పిండి, కార్న్ఫ్లో, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి అంతే. కావాలంటే ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా అసలు ఎంత టెంప్టింగ్గా ఉంది కదా చూడ్డానికి. ఇలా మీ పిల్లలకి స్నాక్స్గా కూడా చేసి పెట్టవచ్చు. సో బెండకాయ వల్ల బ్రెయిన్ కూడా షార్ప్ అవుతుంది అంటారు కదా, సో చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈవినింగ్ స్నాక్స్కి కూడా పనికొస్తుంది పిల్లలకి. Thank you for watching my video. Please like and share, subscribe to my channel. Thank you.